ఇది కథానిక. ఓం నమో వెంకటేశాయ. ఆచార్య, దేవుడు ఎక్కడన్నా భ్రమపడతాడా? దేవుణ్ణి భ్రమపెట్టిన చీకటి అంటే అవిద్యయే దేవుడి కన్నా గొప్పదిగా తోస్తుంది కదా, ఇదేం వేదాంతం అంటూ వేదాచార్యుణ్ణి అన్నమాచార్యుడు బాగానే ప్రశ్నించాడు. ఈ ప్రశ్న వినగానే వేదాచార్యుడు దిగ్భ్రాంతుడయ్యారు. అన్నమయ్య అంత నిళితంగా ఎలా ఆలోచించగలుగుతున్నాడు? శ్రీభాష్య సారాంశాన్ని ఇప్పుడు అన్నమయ్య ప్రతిపాదించాడన్నమాట. ఒరే అన్నమయ్య, నీవు నారాయణసూరి కొడుకువి, ఋగ్వేదివి, అశ్వాలాయన సూత్రుడివి, ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వెయ్యకూడదు, సరేనా అని అన్నారు ఆచార్యులు కాస్త గట్టిగా. గురువర్య, ఏదో అనుమానం వచ్చి నేను అడిగాను, చెప్పడం ఇష్టం లేకపోతే పోనీలేండి, ఏం చేస్తాను అని అన్నాడు అన్నమయ్య. వేదాచార్యునికి కోపం వచ్చింది. ఒరే భడవ, నీవు నేను చెప్పిన పాఠం మాత్రమే నేర్చుకోవాలి, వేరే సిద్ధాంతాలేవీ నేర్చుకోనక్కర్లేదు, తెలిసిందా నీకు అని అన్నారు వేదాచార్యుడు. అన్నమయ్య ఏమీ మాట్లాడలేదు. గురువుగారు చెప్తున్న పాఠంలో ఏదో తప్పుందని అన్నమయ్య మనసుకి తోచింది. అదేమిటో మాత్రం తనకి తెలియటం లేదు. ఇంతలో చక్కగా దద్దోజనం ఇంకా శనగలు గర్భగుడి నుంచి ప్రసాదంగా తీసుకుని వచ్చారు. విద్యార్థులంతా ప్రసాదాలు తిని ఇంటికి వెళ్ళిపోయారు. అన్నమయ్య నేరుగా ఇంటికి వెళ్లి తాతగారి దగ్గర కూర్చున్నారు. గురువుగారు చెప్పిన పాఠం, దానిపై తనకు కలిగిన అనుమానాన్ని తాతగారితో పంచుకున్నాడు అన్నమయ్య. తాతయ్య, తాతయ్య, ఈ పాఠంలో ఏదో తప్పుంది, అదేమిటో నాకు తెలియడం లేదు. బ్రహ్మ సర్వజ్ఞుడు కదా, అవిద్య వల్ల అతనికి ఆద్యారోపం కలగడమేంటి? తాడును చూచి పాము అని బ్రహ్మకు ఎక్కడైనా భ్రాంతి కలుగుతుందా అని నారాయణతీర్థుల వారిని అడిగాడు అన్నమయ్య. నారాయణతీర్థులు మొదట నివ్వెరపోయాడు. తరువాత కనిబొమ్మలు పైకి కిందకి ఆడించి చటుక్కున లేచి మనవుణ్ణి గట్టిగా కౌగిలించుకున్నాడు. అన్నమయ్య రెక్కను పుచ్చుకుని లోపలికి లాక్కుని వెళ్ళాడు. ఒరే ఒరే నారాయణసూరి, నీ కొడుకు ద్వైత్వాద్వైత విశిష్టాద్వైత సారమంతా వంట పట్టింది రోయ్. ఇదిగో ఘనాపాటి గారి జగన్విద్యావాద్యాన్ని ప్రతిపాదిస్తే అన్నమయ్య దాన్ని ప్రశ్నిస్తున్నాడు అని నారాయణసూరితో నారాయణతీర్థులవారు అన్నారు. ఈ మాటలు విని నారాయణసూరి సంతోషించలేదు. నాన్నగారు, వాడి వెర్రిమొర్రి వాగుడకు మీరు ప్రోత్సహించటం ఏమన్నా బావుందా? ఇట్లా అయితే వాడికి చదువు వస్తుందా?
గురువుగారు పాఠం చెప్తూ ఉంటే ఎదురు ప్రశ్నలు వేయటమేమిటి, బుద్ధి తక్కువ పని కాకపోతే అని నారాయణసూరి కాస్త గట్టిగా మాట్లాడుతున్నారు. లక్కమాంబ ఈ సంభాషణంతా వింటూనే ఉంది. ఆమె పుట్టింట మాడుపూరులో ఉన్నప్పుడే తండ్రి వద్ద కొంత వేదాంతం నేర్చుకుంది. కాపురానికి వచ్చిన తరువాత పూసలలోని దారం వలె, సుమమాలలోని అంతఃసూత్రం వలె ఇటు భర్త అటు మామ చేసేటువంటి వేదాంత చర్చలు వింటూ తత్వాన్ని వంట పట్టించుకుంది లక్కమాంబ. అన్నమయ్య, తరతరాలుగా అనూచానంగా ఇదే సిద్ధాంతాన్ని మన కుటుంబీకులు నేర్చుకుంటున్నారు. ఇవాళ నీకు అనుమానం వచ్చినా కూడా దానిని ప్రశ్నించకూడదు అనంది లక్కమాంబ. అది కాదమ్మా, నా అనుమానానికి సమాధానమే లేదా అంటూ అన్నాడు అన్నమయ్య. ఉన్నది నాయనా, కాని అంత లోతుగా తెలుసుకోగలిగే వయసు నీకింకా రాలేదు. అందుకని చెప్పింది వింటూ ఉండు, అంతేకాని కుంటి ప్రశ్నలు కొంటె ప్రశ్నలు వెయ్యకూడదు అనంది లక్కమాంబ. అన్నమయ్య మనస్సు ఈ మాటలు విన్న తర్వాత సందేహదోళితమైనది. సాయంత్రం యాంత్రికంగా పాఠశాలకు వెళ్లాడు అన్నమయ్య. గురువుగారు పాఠం చెప్తున్నారు. అన్నమయ్య పరధ్యానంగా వింటున్నారు. అన్నమయ్య, ఒరే అన్నమయ్య అంటూ గురువుగారు పిలిచారు. అన్నమయ్యకు వినిపించలేదు. కోపం వచ్చి ఘనపాటిగారు అన్నమయ్యను బెత్తంతో దండించారు. వీపు మీద వాతలు కూడా పడ్డాయి. అన్నమయ్య ఎంతో బాధతో ఇంటికి వెళ్లాడు. నారాయణసూరికి ఈ సంగతి తెలిసింది. మంచి పని జరిగింది, దండం దశగుణ భవేత్ అని అన్నారు అనన్నాడు నారాయణసూరి. లక్కమాంబ మాత్రం కన్నీళ్లు పెట్టుకుంది. భానువారం నారాయణసూరి ఘనాపాటి కలిసి టంగుటూరు బయలుదేరారు. అన్నమయ్య పాఠశాలకు వెళ్లడం మళ్లీ మానేశాడు. నారాయణసూరి వేదాచార్యుడు టంగుటూరు వెళ్లారు. సాళువ గుండురాజు వారిరువురికి దేవాలయంలో బస ఏర్పాటు చేయించాడు. మధ్యాహ్నిక కార్యక్రమాలు అనుష్ఠానాలు ముగించుకుని ఆలయ అర్చకుల గృహంలో భుజించారు. తాళ్లపాక అతిథులకై అరిసెలు, నూనెబూరెలు, చక్కెర మండిగలు, వడలు, అప్పములు ఇలా చాలా వండిపెట్టారు. భోజనానంతరం కర్పూర తాంబూలం సేవించి అతిథులు విశ్రమించారు. సాయంకాలం వేళకు సాళువ గుండరాజు తన కుమారుని వెంట తీసుకుని వచ్చారు. సాళువ గుండరాజు కొడుకు యువరాజు నరసింహరాయలు దాదాపు 20 ఏళ్ల వాడయ్యాడు. గుండరాజు నారాయణసూరిని చూసి, అయ్యగారు, ఆనాడు తమరు భార్యా సమేతంగా తిరుమలైపోతున్నప్పుడు కారడవిలో దొంగలతో పోరాడిన బాలుడు ఇతడే కదా?
అని బాలుని పరిచయం చేశాడు. నారాయణసూరి మంత్రాక్షతలతో రాజును రాజకుమారుడిని ఆశీర్వదించి శ్రీనివాసో రక్షతు అని దీవించాడు. అనంతరం పెద్దజీయరు ఆలయ నంబి గుడిలోకి గుండరాజుగారిని యువరాజును కూడా తీసుకెళ్లారు. తర్వాత ఆలయ మంటపంలో ఈ నలుగురు కూర్చున్నారు. గుండరాజు ముఖంలో వార్ధక్య రేఖలు అంటే వృద్ధాప్య రేఖలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పరిపాలనా భారం చేత తాము పండిపోతున్నారు ప్రభు అన్నాడు నారాయణసూరి. అయ్యవారు, వార్ధక్యం శరీర సహజ లక్షణం, ప్రకృతి సిద్ధం. అయితే నాకిప్పుడు ఏ దిగులు లేదు. ఋషితుల్యులు మీ ఆశీర్వాదం మా టంగుటూరుకి లభిస్తున్నది. నరసింహరాయలు కూడా సమర్థుడై రాజకీయ బాధ్యతల్ని నిర్వహిస్తున్నాడు. అయ్యవారు, నేను మొత్తం సిద్ధవటానికి పాలకుణ్ణి కాకముందు కూడా మీతో నాకు మైత్రి ఉంది. మన కుమారుల తరంలో కూడా అది అవిచ్ఛిన్నంగా కొనసాగాలని నా వాంఛ అని అన్నారు గుండురాజుగారు. మీ అభిమానమే మాకు అర్షధర్మముకు శ్రీరామరక్ష. తరువాత కొంచెంసేపు ఇష్టాగోష్ఠి ఔపచారిక సంభాషణ జరిగింది. వేదాచార్యుల వారు కార్యార్థి అయి ఇక్కడికి వచ్చారు అన్నాడు నారాయణసూరి. చెప్పండి ఘనపాటి గారు అన్నారు గుండరాజు. చిత్తం ప్రభు అంటూ విన్నవించుకుంటూ, మా తాళ్లపాక చెన్నకేశ్వర ఆలయానికి మంచి కళ్యాణ మండపం కావాలి. మీరు అనుగ్రహిస్తేనే తప్ప ఆ పని సాగదు. ఈసారి బ్రహ్మోత్సవాలకైనా మాకది లభిస్తే మా అదృష్టంగా భావిస్తాం ప్రభు అంటూ చెప్పారు. గుండరాజు నవ్వి <laughs> అంతేనా అని అన్నాడు. చిత్తం, మన అరణ్యాలలో గొప్ప ఔషధాలు ఉన్నాయి. వాటిపై పరిశోధనలు జరిపి ప్రాణదానం చేయగల ధన్వంతరులను సృష్టించాలి అంటే అందుకు మీరు పూనుకోవాల్సిందే. ఆలయానికి అనుబంధంగా మాకొక పరిశోధనాశాలను కూడా ఇప్పించండి. అలాగే ఉద్యోగులతో సంప్రదించి ఏ విషయం మీకు నేను తెలియచేస్తాను అన్నారు గుండరాజు. ఇంకొక్కటే కోరిక, మా వేద పాఠశాలకు చెన్నకేశ్వరస్వామి నిధులు చాలడం లేదు. సప్త గోదావరం నుండి పండితులను పిలిపించడానికి, మన విద్యార్థులకు స్నాతక పరీక్షలు పెట్టించడానికి ఇటీవల వ్యయం చాలా ఎక్కువైంది. ఆలయ విశేషోత్సవాలకు ఒక్కొక్కదానికి 500 రెక్కల వరకు వ్యయం పెరిగింది అనన్నారు నారాయణసూరి. మంచిది, దీనికి నూతన ఆదాయం లభించటానికై మేము ప్రత్యామ్నాయ మార్గాలను ఆలోచిస్తాం. ఇంతేనా, ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా అన్నారు గుండరాజుగారు. <laughs> అంతే ప్రభు అంటూ ఇరువురు చెప్పారు. తమరొక 4 దినాలు ఇక్కడ విశ్రాంతంగా ఉండి మమ్ము ఆశీర్వదింపవలసిందిగా మా ప్రార్థన అంటూ గుండరాజుగారు కోరుకున్నారు. నారాయణసూరి నవ్వి, నన్ను ఉండమంటే ఉంటాను, కాని మా ఘనాపాటి గారు తాళ్లపాక వదిలితే వేదపాఠశాల నడపడం కష్టమవుతుంది.
మంచిది మంచిది. పోనీ మీరైనా ఒక 4 దినాలు పెద్ద జీయరు వారి వద్ద ఉండండి. మీతో 1-2 విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నాను అని అన్నాడు గుండరాజుగారు. చిత్తం ప్రభు. గుండరాజుగారు ఇంకా నరసింహరాయలు వారు కళ్యాణ మండపం నుంచి లేచారు. గుండరాయల వెనక సాగిపోతున్న నరసింహరాయల్ని చూస్తే నారాయణసూరికి భారతంలోని అర్జునుడు గుర్తుకు వచ్చాడు. నడక, సౌందర్యం, తీక్షణమైనటువంటి చూపులు, సాళువ వంశాంబుధి చంద్రునిలాగా నరసింహరాయలు వారు ఉన్నారు. సాళువ అంటే డేగ అని అర్థం. శత్రువులనే పక్షుల పాలిట డేగలు సాళువ పాలకులు. ఆ రాత్రి కోవెలలో భజనలు, నట్టువకత్తై మధుకుప్పాయి భరతనాట్యం చేసింది. జయదేవుని అష్టపది ఒకటి మధురంగా గానం చేస్తూ ఆడింది.